పెట్టేయండి. అది అక్కడ కాదండి పెట్టుకునేది, ఇక్కడ పెట్టుకోవాలి అది. helmet చేతికి తగిలించుకుంటారా? పోలీసులు కనపడినప్పుడు తలకు పెట్టుకుంటారా?
అదేం లేదన్న, ఇప్పుడే తీసాము.
ఇప్పుడే జస్ట్ మీరు మొత్తం జుట్టు అంతా చెమట పట్టినట్టు అయిపోతుంది.
చెమట పట్టేస్తుందా? జుట్టు చెమట పట్టేస్తుంది అనేది
ఇప్పుడే సార్ తీసాం కరెక్ట్గా అక్కడ ఆగి అదే సార్, అదే సార్ helmet.
ఏది అసలు మీ దగ్గర helmet ఏది తీయడానికి? ఆయన కదా ఆ బండి మీద ఉన్నది, ఆ బండి మీద ఆయన ఉన్నది.
ఇప్పుడే మనం పట్టుకోమని. అవును సార్, అది నా helmet అటు ఇచ్చా, పట్టుకో ఒకసారి.
మీ helmet ఏది మరి? సీట్లో ఉంది, సీటు కింద ఉందా? మరి అంత జాగ్రత్తగా దాచుకోవడం ఎందుకు? ఏదో గీతలు పడిపోద్ది అన్నట్టు. బండి తీసినప్పుడు helmet కూడా పెట్టుకోవాలి. లైసెన్స్ ఉందా మీకు? లైసెన్స్ ఉందా? చూపించండి. ఇట్రా. అలా ట్యాంక్ మీద పెట్టడం వల్ల డ్రైవింగ్కి ఎంత ఇబ్బందో తెలుసా? ఇట్రా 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 ఇట్రా. ఇప్పుడే ఎందుకు తీసినట్టు మేము ఆపినప్పుడు ఇప్పుడే తీసామని చెప్తా కాదు. అట్లా ట్యాంక్ మీద పెట్టుకుని డ్రైవ్ చేయడం చాలా ప్రమాదం. ఎందుకంటే ఇది పడిపోతుంటుంది. మీరు ఎందుకు తీసారని కాదు, అసలు తలకు పెట్టుకోవాల్సింది ట్యాంక్కి అద్దాలకి పెడితే ఎలా మీరు? అలా పెట్టుకుని నడపడం చాలా ప్రమాదం. ట్యాంక్ మీద పెట్టుకుని నడపడం గుర్తుపెట్టుకోండి. దా helmet ఉంది కదా, ఎందుకు పెట్టుకోవట్లా?
సార్ ఇక్కడే సార్ వెళ్ళా, గోడౌన్కి వెళ్ళా.
బండికి అయితే helmet ఉంది కదా, తలకు పెట్టుకోవడానికి ఇబ్బంది ఏంటి?
ఇక్కడే సార్ ఆఫీస్ పక్కన.
ఎక్కడైనా కానివ్వండి, బండి helmet ఉన్నప్పుడు helmet పెట్టుకుని నడపాలి. పోలీసులు కనపడినప్పుడు helmet పెట్టుకుంటారా?
కాదు సార్.
దానికోసం అది, అది మీ సేఫ్టీ కోసం. కింద పడితే తలకి దెబ్బ తగలకుండా ఉండడం కోసం helmet, పోలీసుల కోసం కాదు. ఓకే, అర్థం చేసుకోండి. మీ సేఫ్టీ కోసం తప్ప అది పోలీసుల కోసం అయితే కాదు. ఓకే.